ఒక పిచ్చోడున్నాడు, వాడంటాడు ప్రగతి భవన్ ను పేల్చేస్తా అంటాడు. ఒక పిచ్చోడు ఇక్కడ తిరుగుతున్నాడు మీ జిల్లాలో. ఒకడేమో ప్రగతి భవన్ పేల్చేస్తా అంటాడు. ఇక ఇంకో పిచ్చోడు ఉన్నాడు, వాడేమో సెక్రటేరియట్ ను పేల్చేస్తా అంటాడు. ఒకరితోనో ఒకటి పోటీ పడతా ఉన్నారు. దయచేసి నేను మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నా, ఇప్పుడు భూపాలపల్లిలో ఎవడన్నా రోడ్డు మీద పిచ్చోడు తిరుగుతున్నాడు అనుకో, వాని చేతిలో రాయి ఉందనుకో, ఆ పిచ్చోని చేతిలో రాయి ఉంటే అటు ఇటు పోయడానికి ఇబ్బంది అవుతుంది. ఆ పిచ్చోని చేతిలో రాయి ఉంటే అటు ఇటు పోయడానికి ఇబ్బంది అవుతుంది. కానీ ఇసొంటి పిచ్చోళ్ళ చేతుల పార్టీలుంటే ప్రజాస్వామ్యంలో రాష్ట్రం మొత్తానికి నష్టమవుతుంది. పచ్చగా ఉన్న తెలంగాణను ఈ పిచ్చోళ్ళ చేతిలో పెట్టద్దు. ఎట్టి పరిస్థితుల వల్ల పిచ్చి మాటలు నమ్మద్దు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతారు. నేను ఒక్క మాట దయచేసి ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలందరినీ ఆలోచించమని కోరుతా ఉన్నా. ఒక ఆయన పేరు తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడు, ఇంకొక ఆయనేమో తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు. నేను ఒకటే అడుగుతున్నా, అసలు కేసీఆర్ లేకపోతే, తెలంగాణ రాష్ట్ర సమితి లేకపోతే అసలు తెలంగాణ వచ్చునా? జై తెలంగాణ అని కేసీఆర్ గారు గులాబీ జెండా తీసుకొని బయలుదేరకపోతే 2001లో తెలంగాణ అనేది వచ్చునా? ఆ తెలంగాణ రాకపోతే వీడెవడు వాడెవడు ఇద్దరిని ఎవడన్నా దేకునా వీళ్ళకు తెలంగాణ కాంగ్రెస్ తెలంగాణ బీజేపీ అనేది ఉంటుండేనా? గంజిల ఈగల్ లెక్క ఒక ఆయన కరీంనగర్లో కార్పొరేటరు, ఇంకొక ఆయన రోడ్లు పెట్టుకుని ఎక్కడెక్కడ తిరిగిందో నాకు తెలియదు, అక్కడెక్కడో తిరిగేటోళ్ళు ఇవాళ కేసీఆర్ గారి పుణ్యమా, మీ అందరి తెలంగాణ ప్రజల పోరాట ఫలితమా అని చెప్పి రాష్ట్రం వస్తే ఆ రాష్ట్రంలో ఒక దుకాణం పెట్టుకొని దానికి ఆయనో అధ్యక్షుడు ఈయనో అధ్యక్షుడు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.